YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. నిజానికి ఈరోజు సరదాగా అమ్మ గురించి రెండు మాటలు చెప్పాలని అనుకుంటూ మేము ముందుకు వచ్చినప్పటికీ, నేను చిన్నప్పుడు ఒక కథ ఎక్కువసార్లు చదివేదాన్ని. ఆల్రెడీ YouTube లో కూడా ఒకసారి 2 years back మన ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తల్లో కూడా నేను ఒకసారి చెప్పడం జరిగింది, ఉమాపతి భట్టాచార్యుల వారి గాజులబ్బి స్టోరీ గురించి. అయితే మళ్ళీ ఈ మధ్య అమ్మ అప్పుడు చెప్పింది అంతా తడబడుతూ కంగారు పడుతూ చెప్పారు, మైక్ కూడా లేదు కదా, ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెప్పండి అని చెప్పేసి అమ్మ భక్తులు అడగడం వల్ల మళ్ళీ అదే కథ ద్వారా నేను మీ ముందుకు వస్తూ రెండు మాటలు అమ్మ గురించి చెప్పాలనుకుంటున్నానండి. అమ్మ భక్తిలో అమ్మ పారవస్యంతో మనం బతకాలి, మన జీవిత గమ్యం ఆత్మ గమ్యం తెలుసుకోవాలి అని ఆలోచించినప్పుడు ఒక్కొక్కసారి నాకు ఈ శరీరం గురించి ఆలోచిస్తున్నప్పుడు ఇంతలా మేకప్ అయిపోయి ఈ శరీరం గురించి రాధమ్మ మాట్లాడుతుంది ఏంటా అని మాత్రం అనుకోకండి. ఎందుకంటే మానసికంగా మనం ఎప్పుడు వీటన్నింటికీ అతీతంగా ఈ సమాజంలో ఒక భాగంగా ఉంటూనే మనం అమ్మవారికి దగ్గర అవ్వచ్చు అని నా జీవితాన్ని నేను మీకు ఎగ్జాంపుల్ కింద చూపించాలనుకుంటూ ఆ విషయం అమ్మ ఆజ్ఞగా కావచ్చు నేను మీ ముందుకు రావటం జరిగిందండి. అమ్మ గురించి అండి, మనం అమ్మని చేరుకోవాలి అని అనుకుంటే మన మనిషినండి ఎప్పుడూ కూడా ఒక వైట్ పేపర్ లాగా ఉంచుకోవాలండి. దాని మీద ఏ విధమైన ప్రేమానుబంధాలు వాటికి స్థానం ఉండకూడదు. ఆ ప్రేమ అంటే కేవలం మన అమ్మకే చెందాలి. మరి అలాగా చెందాలి అని అనుకున్నప్పుడు ఈ సొసైటీలో ఎలా బ్రతుకుతాము అంటే దానికి ఎక్కడికక్కడ మన బాధ్యతగా మనం ఉంటూ అమ్మ దగ్గరికి చేరాలి. దానికి సపోజ్ ఈ శరీరాన్ని తీసుకుని ఎక్కడికైనా వెళ్తున్నాము, నేను అలా ఫీల్ అవుతున్నాను, అలా ఫీల్ అవుతూ ఉంటాను అప్పుడప్పుడు, అదే మీకు షేర్ చేసుకుంటున్నా. ఎక్కడికైనా వెళ్తూ ఉంటాం, దీన్ని జాగ్రత్తగా కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంటుందండి. ఎందుకంటే ఈ జన్మలో మనం మోక్షానికి అర్హత సాధించలేకపోతే మళ్ళీ ఎన్ని జన్మలు ఎత్తాల్సి వస్తుందో తెలీదు. తెలిసి తెలియక ఏ పొరపాట్లు చేసి మళ్ళీ ఈ జన్మ పరంపరలో ఇరుక్కుపోతామో కూడా తెలియదు. అందుకని దీన్ని జాగ్రత్తగా కాపాడుకుంటూ మన అమ్మ దగ్గరికి అమ్మని నింపేసుకోవాలి. ఆ వైట్ పేపర్ మీద ఎప్పుడు అమ్మ నామం లిఖించేసుకుని తప్పించేసి జపించిపోతా ఉన్నాం అనుకోండి, అమ్మ ఇంకా మనదైపోతుందండి. అంత జాగ్రత్తగా అమ్మని చేరే దారిలో మనకి ఎన్నో అడ్డంకులు వస్తూ ఉంటాయి. అవే రాక్షసుల కింద తెలియచేయబడుతున్నారండి. అమ్మ సంహరించిన రాక్షసులంతా ఎవరో కాదండి, ప్రతి దానికి భండాసురుడు అంటేనే బద్ధకం. దానికి సంబంధించి అనేక అవలక్షణాలన్నీ వాడి పుత్రుల కింద, వాడి సోదరుల కింద, విశుక్రుడు విషంగుడు కింద, వాళ్ళ వధ కింద, వాళ్ళని వధించడానికి అమ్మ తన నుంచి వెలువడిన రాజశ్యామల varahi శక్తుల్ని ప్రయోగించి ఈ భక్తుల్ని రక్షిస్తుంది అని చెప్పేసి మనం అర్థం చేసుకున్న రోజండి మనమంటూ మిగిలిన స్టేజ్కి మనం వెళ్ళగలుగుతామండి. ఖచ్చితంగా అండి, ప్రతి మనిషి ఎప్పుడు తెలుస్తుందంటే అండి, ఎంతసేపు మనకి జీవితం బ్రతకాలి, సంపాదించుకోవాలి, తినాలి. నేను కూడా ఈ శరీరాన్ని అమ్మ ఒళ్ళు నొప్పులు వచ్చి నేను పడుకుంటున్నానమ్మ అంటాను. అంటే అక్కడ టైం వేస్ట్ చేసేసుకుంటున్నానని అర్థమవుతుంది. తెలిసినా నేనే చేస్తున్నానంటే అర్థం చేసుకోకుండా చేసే వాళ్ళ కోసం కొంచెం నా మాటలు ఏమైనా ఆలోచింపజేసి అమ్మ వైపు అడుగులు వేస్తారన్న ఉద్దేశంతో తెలియచేస్తున్నానండి. దానికి తోడండి అన్నింటికంటే ముఖ్యం, మీరు ఎన్ని పూజలు చేస్తారు, ఎన్ని వ్రతాలు చేస్తారు, ఎన్ని పూజలకు పూలు ఎన్ని వాడారు, ఇది పదే పదే చెప్తున్నా కూడా అది పక్కగా అర్థం చేసుకుంటారు అన్న ఉద్దేశంతో తెలియచేస్తున్నాను. ఏవి అమ్మకు అవసరం లేదండి. కేవలం మనసు పవిత్రత, ఆ మనసు నిండా అమ్మే, అమ్మే సర్వం, అమ్మే జీవిత గమ్యం అనే ఆ మాటలు మనసులోంచి చెరిగిపోనివ్వకుండా అమ్మని నింపేసుకున్నప్పుడు అండి మనం ఖచ్చితంగా అమ్మకు దగ్గర అవుతామండి. ఒక్కొక్కసారి తీవ్రంగా ఆలోచించినప్పుడు మోక్షం వస్తుందో రాదో అని భయం కూడా మనకు ఉండదండి. ఇంకా నేను వెళ్ళిపోతాను, నాకు చివరి స్టేజ్కి వచ్చేసింది అని మనం అనుకున్న ఏదో ఒక క్షణంలో ప్రతి మనిషికి అనిపించిన క్షణాలు ఉండవు. అలా అనుకున్నప్పుడు ఖచ్చితంగా అమ్మ భక్తులకి మాత్రం చావా, మళ్ళీ జన్మ, లేదంటే జన్మ పరంపర, లేదంటే మోక్షమా, వేటితో పని లేని స్టేజ్కి మనం వెళ్ళిపోతాం. కాబట్టి అమ్మ భక్తిలో అమ్మ నామస్మరణతో ప్రతి నిమిషం జపించి తరించండి అని చెప్పేసి తెలియచేస్తున్నానండి. అమ్మని చేరే మార్గంలో అండి మనకి అనేక అవరోధాలు ఎదురవుతూ ఉంటాయండి. వాటిని అన్నింటినీ అధిగమించాలంటే అండి ఎప్పటికప్పుడు అమ్మ చరిత్రలు కానీ అమ్మ కథలు కానీ ఎప్పుడు వింటూ మనల్ని మనం డైవర్ట్ చేసుకుంటూ ఉండాలండి. ఎంతసేపు అమ్మ స్తోత్రాలు ఒక్కటి చదివేసుకుని నేను ఇవి చదివేశాను అవి చదివేశాను అంటే అర్థాలు తెలియకుండా చదువుతాం మనం. అందులోకి అర్థాలు తెలుసుకుని చదివితే అమ్మ తత్వం అర్థమవుతూ అవగతమవుతూ ఉంటుంది కాబట్టి పర్వాలేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో నాకు తెలిసి 70 కాదు 90% ఆఫ్ the women are 90% మహిళా మనులంతా కూడా ఖచ్చితంగా కూడా అర్థాలు తెలుసుకోకుండా తప్పులు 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 తప్పుల కింద గ్రూపులు గ్రూపుల కింద తయారైపోయి చదువుతున్నారు. నేను చాలా మందిని చూసాను. మరి నేను అంత పర్సంటేజ్ ఇచ్చేయడానికి కారణం నాకు తగిలిన వాళ్ళంతా తప్పులు చదువుతున్న వాళ్ళు ఎక్కువ మందిని చూడడం వల్ల నేను ఆ ఒపీనియన్కి వచ్చాను. కాబట్టి తప్పులు చదువుతాము అని భయంతో చదవటం మానొద్దని చెప్పి నేనే తప్పులు కూడా చదవకూడదు. ఇప్పుడు అలక్ష్మి నిర్గమ్యతాం అనే దగ్గర ఆ లక్ష్మి అని వాడేశారనుకోండి పదాలు విడేటప్పుడు, అప్పుడేమవుతుంది, మీరు అలక్ష్మి అంటే లక్ష్మి, ఆ అక్షరాలు కలవటంలో చిన్న తేడాలతో మీనింగ్లు మారిపోతే మీరు మాట్లాడిన దానికి ఫలితాలు వస్తూ ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా చదవాలని ఒకసారి గుర్తుంచుకుని తప్పులు కరెక్షన్స్ చేసుకోండి అని చెప్పి తెలియచేస్తూనే, అమ్మ నామం ఒకవేళ మీనింగ్లు తెలియకుండా చదువుతున్నా కూడా ఎప్పటికప్పుడు అమ్మ కథలు, భక్తులకి అమ్మ అనుగ్రహించిన నిజంగా అండి సాధకులు, సిద్ధులు, యోగులు సాధిస్తారు మాత్రమే అనుకునే స్టేజ్ని ఈరోజు మన sirihasini నిలయంలో అమ్మవారు తను ప్రత్యక్షంగా తన అన్ని చూపిస్తున్నారు. ఇగో నిన్న సరస్వతి గారు వచ్చారు, అమ్మ భక్తురాలు. 4 సార్లు తిరిగి తిరిగి అమ్మ దొరకలేదని ఐదోసారి వచ్చినప్పుడు ఆవిడ ఇలా తల ఇలా కింద పెట్టేసుకుని ఏడ్చుకుంటా అమ్మ అనుకుంటూ ఉండిపోయారండి. ఆ భక్తురాలు ఎన్నో సమస్యలు అన్నింటినీ వచ్చి వాళ్ళ కొడుకుని తీసుకొచ్చి ఇక్కడ నుంచున్నారు. అమ్మ నా కొడుకు పిల్లలు పుట్టట్లేదమ్మా అన్నారు. నాకు కాదు అమ్మకి చెప్పండి అన్నాను. ఈ రోజు నిన్న వచ్చి అమ్మ మీ గుడ్ న్యూస్ అమ్మ అన్నారు. నేను ఇలా చూస్తుంటే అమ్మ దయవల్ల అంటండి ఆ మనవడో మనవరాలో కనబోతున్నారు వాళ్ళ బాబు. సో అలాగా అమ్మని నమ్మిన వాళ్ళకి చిన్న చిన్న ఏమైనా హర్డిల్స్ ఉన్నా కూడా ఆవిడ కల్మషం లేకుండా వస్తారండి. ఆవిడకి నేను అన్న అహంకారం ఉండదు, అమ్మ అనుకుని వస్తారండి. ఆవిడ నాలో కూడా అమ్మని చూసేస్తా ఉంటారండి. ఆ నిర్మలమైన మనసు కండి అమ్మ ఆవిడ ఏది అడిగితే అది ఇచ్చేస్తున్నారు. అందుకే ఆవిడ ఖచ్చితంగా వచ్చి ఒకసారి దర్శనం చేసుకోకుండా నవరాత్రులు అంటే నేను సరిగా చేయట్లేదమ్మా అని చెప్పినా కూడా ఆవిడ వచ్చి ఒకసారి అమ్మని ఏదో వంకతో చూసుకుని దర్శనం చేసుకుని వెళ్తా ఉంటారు. అలా అమ్మండి తన మహత్యాన్ని నలుదిక్కులకి వ్యాపింప చేస్తున్నారు అంటే కేవలము భక్తితో మాత్రమే అమ్మ వచ్చారని మీకు క్లియర్ గా చెప్తున్నానండి. sirihasini మీ ఇంటికి ఎలా వచ్చారమ్మా అని అడుగుతారు కదా, sirihasini అండి కానీ అనుకుని వచ్చేసారండి. ఇంకొకటి, నేను చిన్నపిల్లలు ఎక్కువ మంది ఫాలో అవుతున్నారు కాబట్టి కొంతమంది వీడియోస్ చెయ్యమ్మా అంటే నా పిచ్చి భక్తిని నేను కొన్ని చెప్పడం వల్ల పిల్లలు కూడా నాలాగే నాకంటే ఎక్కువ ఏమన్నా ఆలోచించి ఏమన్నా నేను అమ్మ కాపాడడం వల్ల నేను కొంతవరకు దగ్గరవ్వాలి అనుకునే వాళ్ళకి రెండే రెండు సూచనలు నేను చెప్పాలనుకున్నానండి. ఎప్పుడు మన చుట్టూ అమ్మ కథలు వినడం, లేదంటే మనం అమ్మకు సంబంధించినవే క్రియేట్ చేసుకోవాలండి. రెండు, ఇంకొకటి ఏంటంటే గుడులకి వెళ్ళటం, అవసరమైతే అమ్మ నామాలు చదువుకోవడం అవి ఎంత ఇంపార్టెంటో కనీసం వారంలో వీలైతే రోజు వెళ్ళండి. స్నానం చేస్తే దారిలో వెళ్తా వెళ్తే ఏ టెంపుల్స్ కనిపిస్తే ఆ టెంపుల్కి. ఇంకొకటి గుడికి వెళ్ళేటప్పుడు అంటే ఉట్టి చేతులతో వెళ్ళకండి. చాలా మంది ఉట్టి చేతులతో వచ్చేస్తున్నారు. ఉట్టి చేతులతో రాకూడదు. మీరు పెద్దల దర్శనానికి కానీ, టెంపుల్స్కి కానీ, దేవాలయాలకి కానీ, చిన్న పిల్లల దగ్గరికి కానీ వెళ్ళినప్పుడు ఏదో ఒకటి పట్టుకుని వెళ్తే చాలా మంచిదండి. మీరు ఎప్పుడైనా సరే పట్టుకుని వెళ్ళారనుకో, మీకు ఎవరైనా ఏదైనా తెచ్చారనుకో, మీ మొహంలో వెలుగొచ్చేస్తుంది కదా. అమ్మ కూడా అంతే, సరదా పడతారు, ఆనందపడతారు. వీడు ఎందుకు వచ్చాడు అని అప్పుడు ఆలోచిస్తాడు, వచ్చాడులే ఏదో మొక్కుబడిగా ఈడేదో పెద్ద లిస్ట్ ఇవ్వటానికి నా దగ్గరకు వచ్చాడు అని అనుకునే కంటే భక్తిగా నాకేం తేవాలా అని తపనతో వచ్చాడంటే ఆ ప్రేమ వేరుగా వస్తూ ఉంటుంది. సో అలాంటి చిన్న చిన్న కూడా జాగ్రత్తలు తీసుకోండి. ఎప్పుడు అమ్మ కథలు చదవడానికి ట్రై చేయండి. అమ్మ కథలు ఎవరైనా చెప్పినా కూడా వినడానికి ట్రై చేయండి. ఇటువంటి వాటి అన్నింటి వల్ల మనం అమ్మకు దగ్గర అవుతామండి. మన ఆత్మకి విముక్తి కోసం మనం ట్రై చేయాలి తప్పితే ఈ శరీరానికి కావాల్సినవి ఏంటి అని చూడడం కాదు ఇంపార్టెంట్ అని మాత్రం గుర్తుంచుకోండి అని చెప్పేసి నేను అమ్మ భక్తులకి అందరికీ తెలియజేస్తున్నాను. నా ఛానల్ చూసి ఎంతో మంది అమ్మ భక్తి మార్గంలోకి వస్తున్నామమ్మ, అమ్మ అంటే ఏ విధంగా చేరుకోవచ్చో తెలియచేస్తున్నారమ్మా మీరు అని అంటున్నారు కదా, తెలుసుకుంటున్నామని. సో నేను చెప్పేవి పదే పదే అవే మాటలైనా కూడా ఎప్పటికప్పుడు కొత్తగా అటు తిప్పి ఇటు తిప్పి అమ్మవారి నా చేత మీకు అమ్మ తన దగ్గరికి చేర్చుకోవాలనుకున్న వాళ్ళకి నా మాటలు అర్థమయ్యేలాగా వారు మాత్రమే వినేలాగా చేస్తారని కూడా నేను నమ్ముతా ఉంటానండి. ఇంకొకటి, ఆ దుర్గాదాసు కథని నేను చిన్నప్పుడు అండి, ఇప్పుడు చెప్తున్నాను, పదే పదే చదివేదాన్ని అండి. పదే పదే అదే కథ చదివేదాన్ని. చదువుతా కళ్ళల్లో నీళ్ళు వచ్చేస్తా ఉండేవి. ఇప్పుడు నా ఇంట్లో అమ్మ ఇచ్చిన దర్శనాన్ని ఎంతమంది ఫ్యూచర్లో చదువుకుంటారో తెలియదు. నేను కూడా అన్ని రాసేస్తున్నానండి, చెప్పాను కదా. నేను కూడా అన్ని ఒక డైరీలు పెట్టుకున్నాను. ఆ డైరీలో ఎప్పటికప్పుడు అమ్ముతున్నా, మీకు ఎంత చెప్తున్నానండి, చిన్న చిన్న కథలు చెప్తున్నాను, అప్పుడప్పుడు చెప్తున్నాను. కానీ అమ్మతో బ్రతికే వాళ్ళకండి ప్రతిరోజు ఒక ఈ జీవితం అంతా ఒక ఎత్తు, అమ్మతో ఏదో ఒక ఎక్స్పీరియన్స్. ఒక నిమిషం చూడండి, వాడు ఎలా నవ్వుతూ చూస్తున్నాడు, ఈడేం చెప్పేస్తాడు అని కొన్ని కొన్ని మనం అందరికీ చెప్పకూడదు కూడానండి. వాడు చూసారా ఈవేళ మెరిసిపోతా అనుకోకుండా వాడు నేను కూడా ఒకే కలర్స్ కట్టుకున్నాము. సో అమ్మ నాకు ఇచ్చిన అదృష్టం కింద భావిస్తున్నానండి ఇదంతా. ఈ ఇంతసేపు అమ్మని తలుచుకుంటూ, అమ్మ కథలు చెప్తూ, అమ్మ అలంకారాలు చేస్తూ, అమ్మతో బ్రతుకుతూ ఉన్న రాధమ్మకి కష్టాలు లేవా అంటే ఉంటాయండి. అమ్మ భక్తులకి ఖచ్చితంగా కష్టాలు ఉంటాయి. రామకృష్ణ పరమహంస గారు బాధపడలేదు అనుకుంటున్నారా? ఆయన కష్టాలు ఆయనవి. వివేకానంద బాధపడలేదు అనుకున్నారా? ఆయన కష్టాలు ఆయనవి. మన అరుణాచలం రమణ మహర్షి వారు పడిన బాధలు వారివి. ప్రతి మనిషికి ఈ శరీరం తీసుకున్నాము అంటే గత జన్మ కర్మని, కర్మ అంటే మళ్ళీ ఏంటని ఆలోచిస్తారు. పొద్దున్న మీరు లేచారు, మీరు కూర వండుకోవాలనుకున్నారు, ఏంటి ఒక ఇల్లాలు చెప్పే కథలు కూరలు వీటి మీద ఉంటాయి కాబట్టి నేను అలాగే చెప్తున్నా. క్యారెట్ తెచ్చుకున్నారు, ఫ్రై చేసుకున్నారు, వండుదాం అనుకున్నారు. మీరు తీసుకున్న క్యారెట్లు చెక్కి వంట చేసిన తర్వాత క్యారెట్ ఫ్రై తయారవుతుందా, లేదంటే మీకు ఇష్టమైందని ఇంకో కూర తయారవుతుందా? తయారవుతుంది కదా. అలాగే పాపం పుణ్యం మీరు చేసిన ఫలితాలే ఆ కర్మ కింద తయారయ్యి అవి తయారవుతాయి. ఆ తయారయ్యిన ఫలితం పుణ్యమైన పాపమైన దానికి ఫలితం అదే వస్తుంది. పుణ్యం చేస్తే పుణ్య ఫలితం అనుభవిస్తారు పాపం. అందుకని ప్రతి అందులో మనం అమ్మ నామంతో ఆ పాపాన్ని క్షయం చేసుకోగలుగుతాం. ఎందుకంటే ఏదో అమ్మ నామని పేరుకి ఆ అమ్మ నామం తలుచుకోమనక దుర్గా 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 అంటే సరిపోదు. మనసుని అర్పించి మనసుతో పిలుచుకోండి, మనసులో నింపేసుకోండి, అప్పుడు మనకి అమ్మ దగ్గరైపోతారండి.
నిజానికండి నేను ఈరోజు మీ ముందుకి దుర్గాదాస్ కథ చిన్నప్పుడు చదివింది, ఒకసారి వీడియోలో చెప్పింది, మళ్ళీ చెప్తే ఎవరికైనా ఇష్టం ఉన్న వాళ్ళు మళ్ళీ వింటారు, మళ్ళీ మళ్ళీ వింటారు అన్న ఉద్దేశంతో చేయాలనుకున్నా నాకు తెలియకుండానే అమ్మ గురించి కబుర్లు చెప్తూ, అమ్మ సాధన గురించి చెప్తూ దాటిపోయాను. టైం అంతా చాలా ఎక్కువ పట్టేసిందంట. అందుకని వీలైతే ఆ కథని ఇంకొకసారి మీ ముందుకు తీసుకొస్తాను. కానీ అమ్మ భక్తుల కోసం అండి నేను కొన్ని వీడియోస్ చేయాలని అనుకున్నాను. యాక్చువల్గా వంటలు అవి చేయాలని అనుకున్నాను. అమ్మ ప్రసాదాలు, వంటలు కాదు, ఎస్పెషల్లీ నేను అమ్మకి చేసి పెట్టే ప్రసాదాలన్నీ చేసి పెట్టాలనుకున్నాను. కొంచెం మన ఛానల్ ఇంప్రూవ్ అయిన తర్వాత, అమ్మ భక్తులు కొంచెం పెరిగిన తర్వాత చేద్దామని ఊరుకున్నాను. ఎందుకంటే మనం చేసినవి ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉన్న వాళ్ళు, ఎక్కువ వ్యూస్ వచ్చే వాళ్ళు కాపీ కొట్టేస్తున్నారు. అది నాకు కొంచెం కొంచెం తేడాగానే అనిపిస్తుంది కదా. నేను కూడా కొంచెం ఆలోచించాను. అది అమ్మ ద్వారా, అమ్మ నా ద్వారా తెలియచేసిన దాన్ని వేరే వాళ్ళు కాపీ కొట్టేయడం అంటే ఇబ్బందిగా అనిపించింది నాకు. నా ఇబ్బంది ఏంటంటే నేను కాపీ కొట్టేసాను అనుకుంటారేమో అని నాకు భయం అనిపించింది. కాపీ కొట్టనండి, నేను నేనులాగే ఉంటాను. నేను తెలియచేయాలనుకున్నవన్నీ నేను తెలియచేస్తాను. కొంచెం టైం తీసుకుని నేను ఆ ప్రసాదాలన్నీ అవంతా కొలతలతో చాలా పక్కగా కొన్ని నేను చేసే విధానాలు, నేను చేసే విధానం నాకు అమ్మ నేర్పించింది. నేను వంటలు అవి పెద్దగా చేయకపోయినా ప్రసాదాలు మాత్రం చాలా ఎక్కువగా చేస్తానండి. ఎందుకంటే దగ్గర దగ్గరగా 25-30 ఇయర్స్ నుంచి అమ్మ నాతో మా ఫ్రెండ్స్ ద్వారా నేర్చుకున్నవి అవన్నీ అమ్మకి నవరాత్రులు వచ్చినాయంటే 9 రోజులు 9 రకాలు చక్కగా వండి పెట్టేదాన్ని. అవన్నీ వీలైతే తొందరలోనే తీసుకొస్తాను, కానీ కొంచెం టైం తీసుకుంటానని చెప్పి తెలియజేస్తున్నానండి. అమ్మ భక్తిలో జీవితాన్ని సార్థకత చేసుకుందామండి. ఏదో పుట్టాం బ్రతికేద్దాం అని అనుకోవద్దండి. చివరి నిమిషాల్లోనే తెలుస్తుందండి మనకి జీవిత విలువ. ఎందుకు ఇప్పుడు నాకే నిన్న వంటలో బాగాలేదు, లాస్ట్ వీక్ డెంగ్యూతో బాధపడ్డాను, చిన్న చిన్న కంప్లైంట్స్ వచ్చినాయి, సఫర్ అవుతున్నాను, ఇంకా తేరుకోలేదు కూడా నిజం చెప్పాలంటే. అయినా కూడా నేను అమ్మని వదలలేదండి. నాకేమైనా వచ్చిందనుకో భయం వేస్తుంది, అమ్మ నీ దగ్గరకు నేను వచ్చేస్తాను కానీ హాస్పిటలైజ్డ్ అవ్వను కదా అని ఆలోచించి అలా అడుగుతున్నాను. ఏమో మరి అమ్మ ఎలా నిర్ణయం తీసుకున్నారో, ఎక్కడ ఏది ఏది ఎలా జరుగుతుందో తెలియదు. కాబట్టి ఆ నిమిషాల కోసం మనం జాగ్రత్తగా అమ్మని చేరాలి అన్నా కూడా ఈ బాగున్న జీవితాన్ని అండి అమ్మ నామంతో బ్రతకాలండి, అమ్మ నామంతో బ్రతకాలండి. అమ్మే జీవిత గమ్యం అండి, అమ్మే మన సర్వస్వం. అది గుర్తుంచుకుని ప్రతి నిమిషం అమ్మ నామంతో జీవితాన్ని సార్థకత చేసుకోండి అని తెలియజేస్తూ ఆ sirihasini అమ్మవారి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నానండి.
ఈరోజు మన sirihasini అమ్మవారిని శ్రీలలిత వైష్ణవి అంటే నా కూతురు శ్రీలలిత వైష్ణవి దేవి గారు తయారు చేశారండి. మా ఇద్దరికి పెద్ద పోటీ, మీరు అందంగా తయారు చేస్తారా నేను అందంగా తయారు చేస్తానని. కానీ నాకు తెలియకుండానే ఈవేళ ఎందుకో ఆ చీర కట్టిన దగ్గర నుంచి అమ్మవారు లక్ష్మీ అవతారంలో కనిపిస్తున్నారండి. varahi mata వరాహమూర్తి యొక్క శక్తి అంటారు కదా, అందుకని ఈవేళ అమ్మ తన ఆ రూపం చూపించాలనుకున్నారో ఏమో, నాకైతే లక్ష్మీదేవిలాగే కనిపిస్తున్నారు. ఇది తిరుపతి అలివేలు మంగపట్నంలో అమ్మవారు ఉంటారు కదా, అమ్మ నాకు ఈవేళ అలాగే కనిపిస్తున్నారు. అందుకే అమ్మ దర్శన భాగ్యం కలిగిన వాళ్ళందరికీ అమ్మ ఆశీస్సులు ఉంటాయన్న ఉద్దేశంతో ఒక్కొక్కసారి అమ్మని చూపించకూడదు, అమ్మని దాచేసుకుందాం అనిపిస్తుందండి. మరి ఇంకొకసారి అమ్మ శక్తి ప్రపంచవ్యాప్తంగా భక్తులందరూ అందుకోవాలి అన్న ఆలోచన కూడా వచ్చినప్పుడు అమ్మ దర్శన భాగ్యం కల్పించాలి అని అనిపించి చేస్తున్నాను. నిజంగానండి ఈ సందర్భంగా అండి అమ్మవారు ఎలా వచ్చారు అంటే ఒక్కటే మాట అండి, అయితే మనం ప్రతిష్ఠించుకోవాలి, లేదంటే స్వయం వ్యక్తంగా అమ్మవారే తనంతట తను. మూడో పద్ధతి అండి, సిద్ధులు యోగులు పిలిస్తే వచ్చేస్తారండి. ఇక్కడ నేనే ఆ సిద్ధురాల్ని, ఇక్కడ ఆ అమ్మే ఆ అమ్మవారు వచ్చి మణిదీపం నుంచి వచ్చి కూర్చున్నది అని మీరు ఖచ్చితంగా భావించవచ్చండి. అమ్మ ఆ మాటలు మీతో చెప్పించడానికి కోసమేనేమో ఇక్కడ అమ్మ దగ్గర ఏమైనా చెప్పమ్మంటే నేనేం చెప్పను అన్నాను. చూసారా, ఇక్కడికి వస్తే అమ్మ అలా మాట్లాడిచ్చేస్తారు, ఫుల్ స్టాప్లు కామాలు లేకుండా మాట్లాడిచ్చేస్తారు. నా సిరి తల్లి, ఆ సిరితల్లి ఆశీస్సులు మీ అందరికీ ఖచ్చితంగా అమ్మ భక్తులకండి, ప్రత్యేకంగా నిష్కల్మషమైన మనసున్న భక్తులందరికీ, అహంకారంగా లేకుండా ఉన్న వాళ్ళకి నా సిరి అమ్మ భక్తులు ఉంటాయని మాత్రం తెలియచేస్తున్నానండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do share
Like
And subscribe to
Mee Radhamma Vlogs.
Meeradhamma vlogs.